తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మంచి శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. మనకి ఏకంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల కోసం కొత్త పెన్షన్లను ₹4016, ₹6016 మంజూరు విషయం భాగంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి నుంచి ఇటువంటి వారందరికీ ఈ నెల నుంచి మనకి ఏదైతే ఇటువంటి నెల నుంచి ₹4016, ₹6016 కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారని అయితే అప్డేట్ అనేది విడుదల చేశారు. ఇక మనకి అదేవిధంగా చూసుకున్నట్లయితే మార్చి నెల పెన్షన్లకు సంబంధించిన ఆ పెన్షన్లను కూడా మనకి ఏప్రిల్ చివరి వారం నుంచి పంపిణీ చేయడం అయితే కొనసాగించడం అయితే జరిగింది. ఇక అటువంటి పెన్షన్లను మనకి మే రెండో వారం వరకు కొనసాగిస్తున్నట్లు అధికారికంగా స్పష్టమైతే చేయడం అయితే జరిగింది. మనకి ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది విడుదల చేస్తున్నారు, అదేవిధంగా ఈ పెన్షన్లు ఎటువంటి జిల్లాల వ్యాప్తంగా పంపిణీ చేయబోతున్నారో మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారం అనేది చెప్తాను. ఇక అదేవిధంగా మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, ఈ కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ కూడా ఈ వీడియోలో అయితే చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. మనకి చూసుకున్నట్లయితే ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు తాము అధికారంలోకి వస్తే కొత్త పెన్షన్లను మంజూరు చేస్తారని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఆ కొత్త పెన్షన్లు అనేది విడుదల చేయలేదు. సో ఇక ఆ కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, మనకి ఈ నెల పెన్షన్లకు సంబంధించిన సమాచారం ఏంటి, ఇప్పటి వరకు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది విడుదల చేశారు, ఇక ముఖ్యంగా మనకి ఈరోజు ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారో మీకు ఈ వీడియోలో పూర్తి సుష్ట సమాచారం అనేది చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక అదేవిధంగా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు, వీడియోని లైక్ చేయడం లేదు. సో అటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త విడుదల చేశారు. ఇక మనకి ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో గీత కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు వంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో సో ఇక ఇటువంటి వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి భారీ మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త సమాచారం కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా మనకి మార్చి నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లు మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో జమ చేస్తున్నారో ఇప్పుడైతే తెలుసుకుందాం. మేము మొత్తంగా చూసుకున్నట్లయితే మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో పెన్షన్లను పంపిణీ చేస్తున్నట్టుగా ఇక్కడ తెలుసుకున్నట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో మనకి ఇప్పటివరకు ఎవరికైతే పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో పెన్షన్లు జమ కాలేదో, సో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళందరికీ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మనకి స్పష్టమైతే చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు మొత్తం ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే పెన్షన్లు అనేది విడుదల చేస్తారు. ఎవరికైతే ఇంకా పంపిణీ చేసినా కూడా ఎవరికైతే పెన్షన్ డబ్బులు జమ కాని వారందరికీ, సో అన్ని జిల్లాలలో ఈరోజు ఈ పెన్షన్లు అనేది విడుదల చేస్తున్నట్టుగా ప్రకటన అయితే రావడం అయితే జరిగింది. ఇక మనకి ఈరోజు పెన్షన్ సమాచారం అయితే ఇది. ఇక కొత్త పెన్షన్లు కూడా మనకి జూన్ నెల నుంచి పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. జూన్ మొదటి వారం నుంచి లేదంటే జూన్ చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే యోచిస్తుందంట. సో దీనిపైన ఇంకా అఫీషియల్ అప్డేట్ అనేది ఇంకానైతే రిలీజ్ కాలేదు. సో దానికి సంబంధించిన అప్డేట్ అనేది రిలీజ్ కాగానే మీకైతే వీడియో అనేది పోస్ట్ చేస్తాను. సో అప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.